నందు సహోదరి సహోదరులారా,
అదే
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త పదిహేను అధ్యాయం పదిహేను అధ్యాయం ఏడో వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టం అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
నా శిష్యు
ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఈ కూడికంతట్లో మీరు నడిపించండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేయండి ఆయన. అయ్యా, వాక్యం బోధించి వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారం నడిచే భాగ్యం దయచేయండి తండ్రి. కూడికంతట్లో మీరు నడిపిస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, నీవు బహుగా ఫలిస్తున్నావా? నీవు బహుగా ఫలిస్తున్నావా? నువ్వు బహుగా ఫలిస్తున్నావా? అయితే నువ్వు బహుగా ఫలించాలి అని అంటే, నీవు బహుగా ఫలించాలి అని అంటే, నువ్వు బహుగా ఫలించాలంటే ఏం చేయాలి? క్రీస్తు యందు ఉండాలి, క్రీస్తులోని ఉండాలి, ఆయన మాటలు నీలో ఉండాలి. ఆయన చెబుతున్న విషయం ఏంటనంటే, నువ్వు నువ్వు ఏమవ్వాలని అంటే నువ్వు బహుగా ఫలించాలి. నువ్వు అన్ని విషయాల్లో బహుగా ఫలించాలి. వాక్యం విషయంలో, ప్రవర్తన విషయాల్లో, ప్రార్థన విషయాల్లో, అన్ని విషయాల్లో నువ్వు బహుగా ఫలించాలి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం సౌఖ్యంగా నువ్వు అన్ని విషయాల్లో ఏమవ్వాలి? వర్ధిల్లాలి. అన్ని విషయాల్లో వర్ధిల్లాలి.
వాక్యము చెప్పటం ఒకటే, ప్రార్థన రెండిటికన్నా ఎక్కువ ప్రాముఖ్యమైనది ఏమిటి అని అంటే నీ ప్రవర్తన. నీ ప్రవర్తన సరిగా లేకపోతే నువ్వు వాక్యం చదివినా, ప్రార్థన చేసినా, లేకపోతే నువ్వేది చేసినా నీ ప్రవర్తన సరిగా లేకపోతే నీ భక్తి అంతా వ్యర్థమే. నీ నోటిని కంట్రోల్ చేసుకోకపోతే మొత్తం కూడా వ్యర్థమే. నువ్వు బహుగా ఫలించాలి. నీ మాటలోని నువ్వేమవ్వాలి? అబ్బా వీరు భలేగా మాట్లాడుతున్నారే, వీరు మాటలు వీళ్ళ దగ్గరకు వెళితే మన బలపరిచే మాటలు మాట్లాడతారే, వీళ్ళు ఎంత ఆత్మీయంగా ఉన్నారని అనుకోవాలి. కానీ అరే రే ఆడకి వెళితే ఆమె నోరు తెరిస్తే, ఆయన నోరు తెరిస్తే అనే విధంగా అనుకోకూడదు. నువ్వు అన్ని విషయాల్లో, మాట విషయాల్లో, నీ ప్రవర్తన విషయాల్లో, ప్రతి ఒక్క విషయం ఏమాలనంటే నువ్వు బహుగా ఫలించాలి. నువ్వు బహుగా ఫలించాలి. యేసుక్రీస్తు ప్రభువు చెబుతున్న విషయం ఏంటంటే, మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. క్రీస్తు శిష్యులు అవ్వాలి అని అంటే నువ్వు అన్ని విషయాలు ఏమవ్వాలి? బహుగా ఫలించాలి. నువ్వు బహుగా ఫలించాలి అని అంటే క్రీస్తు నీలో ఉండాలి. ఒకటి ఆయన మాటలు మనలో ఉండాలి, మనం మనం ఆయన యందు ఉండాలి. నువ్వు క్రీస్తు మాటలు నీలో ఉంటే, నువ్వు ఆయన యందు ఉంటే నీలో బూతులు వస్తాయా? నీలో వ్యర్థమైన మాటలు వస్తాయా? నీలో కోపాలు వస్తాయా? నీలో ద్వేషాలు వస్తాయా? ఒక్కసారి ఆలోచించండి. క్రీస్తు నీలో ఉంటే ఎలా ఉంటుంది తెలుసా? దేవుడు అల్లరికి కర్త కాడు. దేవుడు క్రీస్తు నీలో ఉంటే నువ్వు ఆయన పరిశుద్ధుడు కనుక నువ్వు పరిశుద్ధంగా జీవిస్తూ ప్రశాంతంగా ఉంటావు. అర్థమవుతుందండి? అస్తమానం గొడవ, అస్తమానం కోపం, ద్వేషం, వీటి వల్ల నీకు వచ్చేది ఏమిటనంటే ఆయాసం వస్తుంది, అనారోగ్యం వస్తుంది, తర్వాత హాస్పిటల్ పాలు అవుతావు. ఒక్క నిమిషం ఎక్కువ కాదు, ఒక్క సెకండ్, ఒక్క నిమిషం నువ్వు కోపపడితే ఒక అరెకరం పొలం దున్నిన వ్యక్తి ఎలా అలిసిపోతారో ఒక్క నిమిషం కోపపడితే అలా అయిపోతారండి. ఒక్కసారి నువ్వు కోపపడేటప్పుడు అర్థం ఒక్కసారి ఎదురు పెట్టుకొని చూసుకుని నీ ముఖం ఎలా ఉంటుందో, అదే ఆనందంగా సంతోషంగా నవ్వుతూ ఉండు, అది కూడా పెట్టుకొని చూసుకో నీ ముఖం ఎలా కనబడుతుందో. కోపంలో అనారోగ్యం తప్ప, ఆవేశం తప్ప ఏమీ కూడా ఉండదు. అవి చాలా ప్రమాదం. అర్థమవుతుందండి? నువ్వు అన్ని విషయాల్లో ఏమవ్వాలి? క్రీస్తు వలె మనం ఇతరులకు ఏమవ్వాలి? మాదిరికరంగా ఉండాలి, మాదిరికరంగా చూపించాలి. అర్థమైందండి? ఈ వ్యక్తి దగ్గరకు వెళ్ళి అడిగితే నాకు అతను సహాయం చేస్తారు, అతను ఇస్తారు, ఆమె ఇచ్చిద్ది, నాకు పెట్టిద్ది, ఆమె దగ్గర ఉన్న దాంట్లో ఆమె లేదు అనదు, వాళ్ళు క్రీస్తు వారు అనని ఇతరులు అనుకోవాలి. నిన్ను అడుగుతున్నారు అని అంటే నువ్వు నీ దగ్గర ఉన్నది ఇస్తావు పెడతావనే అడుగుతారు. అర్థమైందండి? నువ్వు పెట్టని దానివి పెట్టనవాడు అయితే, ఇక నువ్వు కఠినుడు అయితే నీ దగ్గరకు వస్తారా?
రారు. అర్థమవుతుందండి? ఇచ్చుట కన్నా ఆ ఏంటది పుచ్చుట కన్నా పుచ్చుకొనుట కన్నా ఇచ్చుట ఆ మేలు అనని చెబుతున్నారు. అర్థమైందండి? ఒక వ్యక్తి ఒక వ్యక్తిని అడుగుతున్నారంటే వాడు మనసు ఎంత సంపుకొని ఎంత బాధ కలిగి అడుగుతారో ఒక్కసారి ఆలోచించండి. అదే నువ్వు వ్యక్తి నువ్వు వెళ్ళి అడగాలంటే నీకు ఎలా ఉంటుంది? వాళ్ళకు కూడా అలాగే ఉంటుంది. దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే నువ్వు అన్ని విషయాలు ఏమవ్వాలి? బహుగా ఫలించాలి. అలా ఫలించాలి అంటే మనం ఎవరి యందు ఉండాలి? క్రీస్తు యందు. క్రీస్తు మాటలు మనలో ఉండాలి, క్రీస్తు యందు ఉండాలి. అర్థమైందండి? అప్పుడే మనం బహుగా ఫలిస్తాం. అలా ఫలించడం వలన తండ్రికి మహిమ వస్తుంది, మనం క్రీస్తుకి ఏమైతో శిష్యులు అవుతాం. చాలండి. ఇక ఈ లోకం విడిస్తే పరలోకానికి చేరు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.